మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎలాగైనా గెలవాలని వైసీపీ నేతలు అరాచకాలు సృష్టిస్తున్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురిచేసేందుకు భారీగా నగదు, మద్యం సీసాలను సిద్ధం చేస్తున్నారు. మరోవైపు ఓటర్లను భయభ్రాంతులకు గురిచేసి తమ వైపు తిప్పుకునేందుకు వైసీపీ నాయకులు ఇష్టారీతిన దాడులు చేస్తున్నారు. పక్కా సమాచారంతో అధికారులు చేస్తున్న దాడులతో వైసీపీ నేతల అరాచకాలు బయటపడుతున్నాయి. వైసీపీ నాయకులు అరాచకాలు సృష్టించినా సరే హోరాహోరీగా జరగబోయే ఎన్నికల్లో పలు పరిణామాలు కూటమి విజయం ఖాయమని చాటుతున్నాయి. ఇప్పటికే కేంద్రం నిర్వహించిన సర్వేలో వైఎస్ఆర్సీపీపై ప్రజల్లో ఆగ్రహం ఉందని తేలగా మరో ఐదు బలమైన కారణాలు ఏపీలో మార్పు ఖాయమని స్పష్టం చేస్తున్నాయి. అందులో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు, వారి అనుచరుల అరాచకాలు, మరోవైపు గత ఎమ్మెల్యేలకు స్థానచలనం అధికార పార్టీకి వ్యతిరేకం కాగా కూటమి అభ్యర్థులపై సానుభూతి, అభివృద్ది ఆకాంక్ష ప్రజలను ఆకర్షిస్తోంది. ముఖ్యంగా మెజారిటీ ప్రజల అవసరాలు తీర్చేలా, ఆకాంక్షలు నెరవేర్చేలా రూపొందించిన మేనిఫెస్టో మరో కారణంగా చెప్పుకోవచ్చు. ఇక పోలవరం అమరావతి రాజధాని నిర్మాణానికి స్వయంగా ప్రధాని మోదీ హామీ ఇవ్వగా ప్రతిపక్ష ఓటు చీలకూడదన్న ఉద్దేశంతో మూడు పార్టీల శ్రేణులు ఉమ్మడిగా సాగుతున్న తీరు కూటమి విజయాన్ని అడ్డుకోలేరని స్పష్టమవుతోంది. ఐదేళ్ల జగన్ పాలనలో అధికార పార్టీ నేతల అరాచకాలు అన్నీ ఇన్ని కావు. బీసీలు, దళితులపై దాడులు పెరిగిపోయాయి. నిత్యం ప్రజల్లో ఉంటూ స్థానిక సమస్యలపై గొంతెత్తిన టీడీపీ, జనసేన నేతలపై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేయడంతో ఆయా పార్టీల నాయకులు, ఎమ్మెల్యే అభ్యర్థులపై ప్రజల్లో సానుభూతి కనిపిస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుపై అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపిన వైనాన్ని జనం ఇంకా మర్చిపోలేదు. అంతేకాకుండా కూటమి మేనిఫెస్టోలో అన్ని వర్గాల ప్రజలకు ప్రాధాన్యత లభిస్తోంది. బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, పూర్ టు రిచ్ తో పాటు సూపర్ సిక్స్ పథకాలతో ప్రజల్లో ఆశలు చిగురిస్తున్నాయి. ఇంకా ఇలాంటి పలు కారణాలతో ప్రజలు జగన్పై విముఖత చెంది కూటమి పార్టీల పట్ల మొగ్గు చూపుతున్నారు.